భవదావసుధావృష్టిః పాపారణ్యదవానలా దౌర్భాగ్యతూలవాతూలా జరాధ్వాంతర విప్రభా.
భవదా వసుధా వృష్టి జన్మ పరంపరలను దావాగ్నిని చల్లార్చుటకు అమృత వర్షం వంటిది. భవ అంటే సంసారము, దావము అంటే అడవులను కాల్చి మంట. భౌతిక జీవితాన్ని అడవి మంటలతో పోల్చారు. మరియు అమ్మవారు ఆ మంటలను అమృత వర్షంతో చల్లారుస్తుంది. అడవి అగ్ని అజ్ఞానముగాను మరియు అమృతము జ్ఞానముగాను అర్థం చేసుకుంటే సంసారం అనే అగ్నిలో చిక్కుకున్న వారిని జ్ఞానమనే అమృతం వర్షించి రక్షించునది అని ఈ నామానికి ఒక అర్థం. ఈ నామాన్ని భవద, వసుధ, వృష్టి అని మూడు పదాలుగా విభజించవచ్చు. భవ అంటే శివ అనే అర్థం కూడా. కాబట్టి భవద అంటే ఆమె శివుడినిచ్చినది, వసుధ అంటే సంపద, వృష్టి అంటే వర్షము, శివుడు అంటే మంగళము లేదా శుభము, శుభకరమగు సంపదలను వర్షముగా ఇచ్చినది అని ఈ నామానికి మరో అర్థం. పాపారణ్య దవానల, పాపమనడి అరణ్యమునకు కారుచిచ్చు వంటిది. ఒక పాపాన్ని కప్పిపుచ్చడానికి మరొకటి, ఇలా పాపాలు చేసుకుంటూ పోతే దానిని ఒకదానితో ఒకటి పెనవేసుకుపోయి మహావృక్షాల అడవితో పోల్చారు. దావానము అంటే అడవులను కాల్చు కారుచిచ్చు. అమ్మవారిని ఆశ్రయిస్తే పెద్ద పెద్ద అడవులు కారుచిచ్చులచే కాల్చబడినట్టు మన పాపపు రాసులు దహింపబడతాయే అని ఈ నామానికి అర్థం. దౌర్భాగ్య తూల వాతూల, దారిద్ర్యము దురదృష్టము అనేది పక్షి ఈకలకు హోరుగాలి వంటిది. వివిధ జన్మల నుంచి సంక్రమించిన పాపకర్మలు దౌర్భాగ్యాలు. వాతూలుడంటే వాయుదేవుడు. ఈ వాయుదేవుడే మహాపర్వతాలను కూడా పెకిలించి ఎగిరిపోయేటట్టు చేయగలడు. దౌర్భాగ్యాల పట్ల అమ్మవారు ఇటువంటి వాయుదేవుని విజృంభణ లాంటిది. అమ్మవారి అనుగ్రహం పొందిన వారికి ఎటువంటి దౌర్భాగ్యాలైనా మటుమాయమైపోయి సౌభాగ్యవంతులు అవుతారు. అమ్మవారి అనుగ్రహం పొందినవారు అంటే పాపపు కర్మలను పూర్తిగా విడిచినవారు, గతములోని పాపాల యొక్క ఫలితాలను భారముగా కాకుండా అమ్మవారి నామస్మరణతో సులువుగా అధిగమించువారు.
జరాధ్వాంతర విప్రభ ముసలితనం అనేటి చీకటికి సూర్యకాంతి వంటిది. జర అంటే వృద్ధాప్యము, రవి అంటే సూర్యుడు, ద్వాంత అంటే చీకటి మరియు ప్రభ అంటే ప్రకాశించడం, ప్రారంభించడం. ఒకరు తన శరీరానికి ప్రాముఖ్యత ఇస్తే అతనిని అజ్ఞాని అని అంటారు. నశించే వాటి పట్ల మమకారం అజ్ఞానం. సూర్యుడు తన కిరణాల ద్వారా చీకటిని పారద్రోలినట్టు వృద్ధాప్యం గురించి భయాన్ని పారద్రోలడం ద్వారా శరీరానికి ప్రాముఖ్యతను ఇవ్వడంలో అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఇప్పటికీ ఎన్ని శరీరాలు విడిచామో అనే జ్ఞానం అమ్మవారి వలనే వస్తుంది. ఆ జ్ఞానం మృత్యుభయాన్ని తొలగిస్తుంది.
భవదావసుధావృష్టిః పాపారణ్యదవానలా దౌర్భాగ్యతూలవాతూలా జరాధ్వాంతర విప్రభా భాగ్యాబ్ధిచంద్రికా భక్తచిత్తకేకి ఘనాఘనా రోగపర్వత దంబోళిర్మృత్యుదారుకుటారికా.
భాగ్యాబ్ది చంద్రిక సంపద అనేది సముద్రమునకు వెన్నెల వంటిది. మునుపటి నామం సూర్యుడిని సూచిస్తుంది మరియు ఈ నామం చంద్రుడిని సూచిస్తుంది. సూర్యుడు మరియు చంద్రులను ఆమె రెండు కళ్ళు అని చెబుతారు. చంద్రుడి యొక్క వృద్ధి క్షయములను బట్టి సముద్రములో ఆటుపోట్లు ఉంటాయి. అలాగే భక్తుల యొక్క భాగ్యము పరమేశ్వరి కృపాకటాక్ష వీక్షణాలను బట్టి పెరుగుతూ ఉంటుంది. అందుచేతనే ఆమె భాగ్యాబ్ది చంద్రిక అనబడుతుంది. భక్త చిత్త కేకి గనాగన భక్తుల మనసులు అనే నెమళ్లకు వర్షాకాలపు మేఘము వంటిది. మేఘాలను చూడగానే నెమళ్ళు సంతోషముతో పురువిప్పి నాట్యమాడతాయి. అలాగే భక్తుని హృదయంలో అమ్మవారి మీద భక్తిభావం పొడచూపగానే హృదయం ఆనందంతో పారవశ్యం పొందుతుంది. ఈ పారవశ్యానికి ఒక్కొక్కసారి కన్నీరు రావడం కూడా జరుగుతుంది. ఈ నామంలో భక్తుల మనస్సులను నెమళ్లతో పోల్చారు. శరీరం యొక్క ప్రాముఖ్యతను ఖండించిన తర్వాత వాగ్దేవతలు మునుపటి నామమైన భాగ్యాబ్ది చంద్రికానందు ప్రస్తుత నామం ద్వారా మనస్సు యొక్క ప్రాముఖ్యతను తెలుపుతున్నారు. రోగపర్వత దంబోళిహి పర్వతముల వంటి రోగములకు వజ్రాయుధం వంటిది. అమ్మవారు వ్యాధులకు పిడుగు వంటిది. పిడుగు చాలా శక్తివంతమైనది మరియు పర్వతాలను కూడా బద్దలు కొట్టగలదు. పిడుగు ఇంద్రుని వజ్రాయుధాన్ని కూడా సూచిస్తుంది. ఇది ప్రత్యర్థులను నాశనం చేయగల శక్తివంతమైన ఆయుధం. ఈ నామము ఆమె తన భక్తుల అన్ని వ్యాధులను నయం చేస్తుంది అని చెప్తుంది.
శారీరక మరియు మానసిక రోగాల నుండి ఉపశమనానికి రోగపర్వత దంభోళ్యై నమః అని అమ్మవారిని నమస్కరించాలి. మృత్యుదారు కుటారిక, మృత్యువనిడి వృక్షమునకు గొడ్డలి వంటిది. అమ్మవారు తన ఖడ్గముతో మన రోగాలన్నిటినీ నాశనం చేస్తుంది. మరణ భయం మనిషికి అత్యంత భయంకరమైనది. కానీ మనము అమ్మవారిపై విశ్వాసం కలిగి ఉంటే మనకి మరణ భయం రాదు. ఒకరి జీవితంలో 28 రకాల బాధలు ఉంటాయి అని చెబుతారు. అవి అజ్ఞానం, అహంకారం, కోరిక, కోపం, అనుబంధం మొదలైన వాటి వల్ల ఉత్పన్నమవుతాయి. మృత్యువుపై మనకు ఉండే అభిప్రాయం అనే మహావృక్షపు మ్రానుకు గండ్రగొడ్డలి వంటిది అని ఈ నామానికి అర్థం.
భాగ్యాబ్ధిచంద్రికా భక్తచిత్తకేకి ఘనాఘనా రోగపర్వత దంబోళిర్మృత్యుదారుకుటారికా.